Sir నమస్తే.
నమస్తే.
Coolie, war two ఈ రెండు కూడా ఆగస్టు పద్నాలుగు రిలీజ్ కానున్నాయి. అయితే ప్రీ సేల్స్ చూసుకున్నట్లయితే coolie దూసుకుంటూ వెళ్తుంది, war two మాత్రం బజ్ లేదన్నట్టుగా తెలుస్తుంది. దీనికి బజ్ లేకపోవడానికి కారణం ఏంటి? ప్రీ సేల్స్లో రెండిట్లో ఒక స్టేటస్ ఏంటి, ఏది ఎక్కువగా ఉంది?
అంటే బజ్జి లేకపోవడానికి కారణాలు కారణాలు రకరకాలు ఉన్నాయండి.
Okay
హిందీలో ఏంటంటే ఈ సినిమా బజ్జి లేకపోవడానికి ప్రధాన కారణం హృతిక్ రోషన్ ఫామ్లో ఏం లేడు, అతను పెద్దగా ఏం లేదు.
okay
ఇతను మిస్కాస్టింగ్ అని హిందీలో చాలామంది అనుకుంటున్నారు. N T R junior N T R miscasting అంటే అతనికి ఇతనికి పెద్ద కుదరలేదు, అతన్ని పోయి ఢీకొన అతని హైటు అతని ఇది ఇతనేంది వీళ్ళకి తెలియదు కదా, వీళ్ళు ఇప్పటి వరకు చూసింది అది త్రిబులారే కదా.
N T R okay height
సో ఇతనేమి ఇది ఎఫెక్టివ్గా వాళ్ళకి ఆనలేదు అక్కడ, అంటే పవర్ఫుల్గా ఉండాలి అనేది వాళ్ళకి అనిపించలేదు.
powerfulness.
సో సినిమా చూస్తే ఉండొచ్చేమో తెలియదు కానీ అదొకటి. రెండోది టీజర్ రిలీజ్ అయినప్పుడైతే భయంకరమైన ట్రోల్స్ వచ్చాయి హిందీలో, అంటే క్వాలిటీ లేదు టీజరు, దీనికేమో నాలుగు వందల కోట్లు అంటున్నారు, నాలుగు వందల కోట్లు ఏమి స్క్రీన్ మీద కనబడలేదు, విజువల్స్ క్వాలిటీ లేదు, పైగా ఇది స్పెయిను తర్వాత ఇటలీ అబుదాబి ఇలాగంతా తీసారని చెప్తున్నారు, ఆ క్వాలిటీ రాలేదని బాగా విమర్శలు వచ్చాయి.
Okay
దాని తర్వాత ఆగస్టు ఫోర్టీన్త్ రిలీజ్ కూడా నచ్చలేదు వాళ్ళకి. ఇదేంటంటే ఒక రకమైన దేశభక్తి సినిమా, అంటే దేశానికి సంబంధించిన ఒక స్పై, మన దేశానికి సంబంధించిన నేషనల్ ఇంటెలిజెంట్ రా అంటారు, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఎస్పినోజ్కి సంబంధించిన ఒక స్పైగా ఇతను కబీర్ దల్వాల్ అనే పేరుతో హృతిక్ రోషన్ ఫారిన్ కంట్రీస్కి వెళ్తాడు.
ఓకే
అక్కడ ఏదో జరుగుతుంది, మన యాంటీగా మారిపోతాడు.
ఓకే
అతన్ని చంపడం కోసం విక్రమ్ అని ఎన్టీఆర్ క్యారెక్టర్, విక్రమ్ కూడా అదే స్పెషల్ ఆపరేటింగ్ యూనిట్ అనమాట, ఎలిట్ ఫోర్స్ అంటారు. ఆ ఎలిట్ ఫోర్స్ సంబంధించి తన్ని పంపిస్తారు.
ఓకే
అయితే వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక ఫ్యామిలీ డ్రామా ఉందని నిన్న లీక్ అయింది. అదేంటంటే వీళ్ళిద్దరు సవితి అంటే తండ్రి ఒకడే, తల్లులు వేరు, అన్నదమ్ములు, బట్ సవతి కొడుకు అంటారు కదా, స్టెప్ మదరు.
ఓహో, అన్నదమ్ములు
సో దానివల్ల వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక రైవలరీ ఉంటుంది, తనకు ఎన్టీఆర్కి ఒక గ్రడ్జ్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి అనేది ఒకటి. సో ఈ ఇది అక్కడ సెట్ కాలేదు. అంటే దీని పట్ల అందరికీ ఇదేంటంటే సీరియస్గా డ్రామా ఎమోషన్ ఉంటుంది తప్ప ఒక ఎంటర్టైనింగ్, మనం అంటాం కదా సమగ్ర షడ్గురు భోజనం అన్నీ కలిసి షడ్రుచుల భోజనం అంటారు కదా, అట్లా షడ్రుచుల భోజనంగా లేదు ఇది.
భోజనం అవును అటు అవును
Serious action cinema. Serious action cinema కొంతమంది ఆడియన్స్కే నచ్చుతుంది, ఫ్యామిలీ ఆడియన్స్ అంతా వెళ్ళి కూర్చోవాలంటే కొంత ఇబ్బంది.
అవును అవును
సో ఆ ప్రాబ్లం ఈ సినిమాకు ఉంది. హిందీలో ఫోర్టీన్త్ రిలీజ్ అవ్వడం కూడా నచ్చలే. ఎందుకు నచ్చలేదంటే ఫోర్టీన్త్ అనేది పాకిస్తాన్ ఇండిపెండెన్స్ డే, ఇండియాలో ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే అయితే వాళ్ళకి పాకిస్తాన్కి fourteenth independence day.
ఓహో! ఆ! fourteen Okay.
So Pakistan Independence Day రోజు ఇది రిలీజ్ అవ్వడం కూడా అక్కడ సౌత్ నార్త్లో ఈ ఫీలింగ్స్ ఎక్కువ, పాక్ ఇండియా మధ్య ఈ ఈ పేట్రియాటిజం ఎక్కువ, సౌత్లో పెద్దగా పట్టించుకోరు కానీ.
హ్మ్. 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 హ్మ్.
సో అది కూడా ఒక ప్రాబ్లం.
హ్మ్.
ఈ ప్రాబ్లం వల్లంతా కూడా బడ్జ్ అనేది లేదు అక్కడ.
హ్మ్.
అక్కడ హిందీలో మామూలుగా వీళ్ళు తొమ్మిది వేల షోలు వేద్దాం అనేది ప్లాన్ చేశారు.
హ్మ్.
అయితే ఐదు వేల థియేటర్లు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ తొమ్మిది వేల షోలకు సంబంధించి వాళ్ళకి పెద్ద కలెక్షన్స్ రాలేదు.
హ్మ్.
అట్లాగే తెలుగులో నూట పది పదిహేను షోలకు మాత్రమే అడ్వాన్సులు ఇప్పుడే ఓపెన్ అయింది, వచ్చాయని చెప్తున్నారు.
అవును.
ఓవరాల్గా వీళ్ళకి డాలర్స్లో చూస్తే అరవై యుఎస్లో అరవై వేల డాలర్లు మాత్రమే వచ్చిందని చెప్తున్నారు. ఇది దేవర కంటే కూడా తక్కువ అని చెప్తున్నారు.
హ్మ్.
నాలుగు వేల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయినాయి.
చేయను. హ్మ్.
హిందీలో అయితే నలభై ఏడు వేలు డాలర్లు కూడా రాలేదు.
హ్మ్.
సో ఇదంతా పూర్గా ఉంది, కలెక్ట్ అంటే బజ్జీ రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకొక పక్క అమీర్ ఖాన్ అందరికి ఫోన్లు చేసి అక్కడ డిస్ట్రిబ్యూటర్లకి థియేటర్ల వాళ్ళకి ఫోన్లు చేసి coolie ఖచ్చితంగా coolie తీసుకోండి, నాది పూచి మీకు హండ్రెడ్ పర్సెంట్ లాభాలు వస్తాయి అని పర్సనల్ కాల్స్ చేస్తున్నాడు అమీర్ ఖాన్ హిందీలో.
హ్మ్. ఆ! హ్మ్. ఆ! బాగా. ఓకే. హ్మ్.
సో ఎందుకంటే ఇది హిందీలోనే ప్రధానంగా ఆడాలండి, తెలుగులో ఇది ఓన్ చేసుకోవట్లేదు ఎవరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తెలుగు సినిమా అని వీళ్ళు చెప్పారు కానీ ఎన్టీఆర్ హిందీకి పోవడం కాదు, హృతిక్ రోషన్ తెలుగుకి వచ్చాడు, ఇది తెలుగు సినిమా అని ఆయన ఏదో చెప్పాడు.
ఆ!
పాపం ప్రొడ్యూసర్ కాబట్టి అవన్నీ చెప్పాలి.
హ్మ్. అవును.
తొంభై కోట్లు కొన్నాడు ఆయన, తొంభై కోట్లు వ్యాపారం జరగదు ఇది, ఎందుకంటే అందరూ అటువైపు వెళ్తారు, దాన్ని కూడా ఏషియన్ వాళ్ళు కొన్నారు.
ఆ! అవును. హ్మ్. అవును.
సో కాబట్టి అది బిజినెస్ ఎక్కువ జరుగుతుంది.
హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుందంటే దీనికి తెలుగు సినిమాగా ఇది ఓన్ చేసుకోలేదు.
అవును.
ఎన్టీ ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ లీడ్ చేయాలి, ఎన్టీఆర్ సెకండ్ రోల్ చేయడం ఏంటి, విలన్ అనేదే జనాలు నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
ఏమో ఇప్పుడు నిన్నటి నుంచి వదులుతున్నారు విలన్ ఎన్టీఆర్ కాదంటే అతనే విలన్ అంటే ఇవన్నీ సోది కథ అందరికీ తెలిసి వాళ్ళు ఎవరు ఇదిగా లేరు.
ఆ! ఇద్దరు హీరోలే. అవును.
ఇప్పుడు చెప్పిందే కథ, అతనే మెయిన్ రోలు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి బోర్న్ ఐడెంటిటీ ఇవన్నీ కూడా ఇదే స్టోరీ.
అవును.
ఒక ఏజెంట్ వెళ్తాడు, ఆ ఏజెంట్ ఆ సంస్థకి యాంటీగా మారిపోతాడు, అది దేశద్రోహిగా అతన్ని చిత్రీకరిస్తారు, ఇతన్ని పట్టుకోవడానికి ఇంకొకరిని పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అతని డ్రామా అది.
హ్మ్.
అతను దేశ అంటే అతను దేశాన్ని కాపాడాలి, అతను ఒక ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల దేశద్రోహి తను తను కాపాడుకోవాలి, తను వచ్చినాడికి తెలియజేయాలి.
హ్మ్. హ్మ్.
అట్లా at the same at the same time ఈ వీళ్ళ ఈ సంస్థ చే సంస్థలో ఉండే కొంత దేశద్రోహుల్ని బయట పెట్టాలి.
హ్మ్.
ఇన్ని పనులు ఉంటాయి అతనికి.
అవును.
ఇతనికి ఎన్టీఆర్ క్యారెక్టర్కి ఒకే పని, అతన్ని చంపాలి.
హ్మ్. తీసుకొని రావాలి. ఆ!
సో ఎంతకంటే ఏమి ఉండదు ఇతనికి.
హ్మ్.
కాబట్టి అతనే ఇంపార్టెంట్ క్యారెక్టరు.
ఆ!
ప్రోటాగనిస్ట్ ఎవరు?
హ్మ్.
హృతిక్ రోషన్. ఇది ఇక్కడ అందరికీ తెలుసు.
ఆ! హ్మ్.
ఇప్పుడు నువ్వేదో చెప్పడానికి ఎవడు నమ్మడు. ఇదొక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే సౌత్ ఇండియా అంతా కూడా రజనీకాంత్ ఫేవర్ అండి. నిన్న కేరళలో ఒక థియేటర్లో కొట్టుకుంటున్నారు ప్రీ రిలీజ్ టికెట్లు పోవడానికి.
ఓపెన్ చేస్తే అవును పరుగు పరుగు అవును
ఆ వీడియో వైరల్ అయింది. రజనీకాంత్ మామూలుగా టికెట్ దొరకకపోతే చేతులు నరుక్కుంటారు తమిళ వాళ్ళు, మామూలుగా కాదు వాళ్ళు.
ఉమ్,
నేను ఎందుకంటే మా తమిళనాడుకి ఎయిట్ కిలోమీటర్స్లో మా ఊరు ఉంటుంది, నాకు తెలుసు తమిళ కల్చర్ అంతా.
ఓకే ఆ,
సో రజనీకాంత్ ఫేవర్ అలా ఉంటుంది అక్కడ.
ఆహా,
ఫ్లాప్ అయినా హిట్ అయినా వాళ్ళకి సంబంధం లేదు, ఓపెనింగ్స్ అలా ఉంటాయి.
ఉమ్,
సో అలాగా ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూస్తే ఓవరాల్గా నాన్ థియేటర్కల్ బిజినెస్సే, అంటే ఓటీటీ కానీ, ఇంటర్నేషనల్ రైట్స్ కానీ, మ్యూజిక్ రైట్స్ కానీ, శాటిలైట్ కానీ అన్నీ కలిపి టూ ఫిఫ్టీ క్రోర్స్ అయిందని శాక్నిల్క్ సైట్ చెప్తుంది.
ఉమ్, ఓకే
అది కాకుండా pre release theatrical business overseas ఒక ముప్పై మూడు, ఇదొక పద్నాలుగు ఇండియా కోట్లు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఓకే
సో అంటే ఎంత, నలభై ఏడు కోట్లు వచ్చింది ఓవరాల్గా. ఈ రెండు వందల యాభై ఇది ఒక యాభై వేసుకుంటే మూడు వందల కోట్లు ముందుగానే వాళ్ళకి వచ్చేసింది.
బా
బడ్జెట్ నాలుగు వందలు వేసుకున్నా మూడు వందల కోట్లు వచ్చేసింది.
ఉమ్,
అంటే seventy five percent seventy percent పైన వాళ్ళకి వచ్చేసింది.
వచ్చేస్తుంది. ఓకే
సో అది రజనీకాంత్ ఆ సినిమాకి, ఎందుకంటే ఆ సినిమా చూడాలనే ఫీలింగ్ అందరికి కలుగుతుంది.
అవును బా- అవును అవును ఆ,
ట్రైలర్ కానీ చూస్తే దాంట్లో ఉన్న కాస్టింగ్, మనకైతే నాగార్జున, కన్నడ వాళ్ళకు ఉపేంద్ర, అమీర్ ఖాన్ ఉన్నాడు, శృతి హాసన్, సత్యరాజు, ఫుల్ డ్రామా ఉంది.
అవును ఉపేంద్ర, అమీర్ ఖాన్, శృతి హాసన్, అవును అవును
రెండోది అతను ఓటమి విరగని డైరెక్టరు, ఇప్పటి వరకు ఐదు సినిమాలు తీస్తే ఐదు సినిమాలు ఒకటి కూడా ఫ్లాప్ లేదు.
అవును అవును అవును
కాబట్టి అన్నీ కూడా దానికి అనుకూలంగా ఉన్నాయి.
ఉమ్,
ఇదేమో అయాన్ ముఖర్జీ ఎవడో ఇక్కడ తెలియదు, డైరెక్టర్ కూడా తెలియదు మనకి.
ఉమ్,
బ్రహ్మాస్త్ర అది ఫ్లాప్ సినిమా, దాని గురించి నిన్న మాట్లాడాడు.
ఉమ్, ఉమ్,
హృతిక్ రోషన్ పెద్దగా అతను అవుట్డేటెడ్ స్టార్ లాగా ఉంటాడు, ఇక్కడ ఎవరు అసలు పట్టించుకోరు కూడా.
ఉమ్,
హృతిక్ రోషన్ పెద్దగా ఒకప్పుడు క్రేజ్ ఉండేది, హృతిక్ రోషన్ అంటే అమ్మాయిలకి పిచ్చి క్రేజ్ ఉండేది, ఇవాళ అతనికి ఏమీ లేదు.
అవును ఉమ్, ఉమ్,
సో ఎన్టీఆర్కి ఏమో మెయిన్ క్యారెక్టర్ కాకపోయా ఇతనికి లవ్లు డూయెట్లు ఉంటాయో లేదో తెలియదు.
ఉమ్, ఉమ్,
అదొక ఒక సాంగ్ మాత్రం ఏదో సలామనాలనే సాంగ్ నాటు నాటు నాట్ లాగా ఉంటుంది అది ఇది అని చెప్తున్నారు.
ఉమ్, ఆ, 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 అవును
అది కూడా ఫుల్గా ఏమీ రిలీజ్ చేయలేదు, ప్రోమో మాత్రమే చేశారు.
అవును
ఇలాగ సరి అయిన మార్కెటింగ్ లేదనేది ఒకటండి ఈ సినిమాకి.
ఉమ్, ఉమ్,
రెండోది ఆ సినిమాలో ఇందాక చెప్పినట్టుగా ఆల్రెడీ అన్ని రకాల రుచులు, అన్ని రకాల ఎమోషన్స్, మసాలా లేదు, సీరియస్ ఇద్దరి మధ్య ఇది ఉంది.
ఉమ్, ఉమ్, షడ్రుచులేమి కనిపించట్లేదు. ఉమ్, ఉమ్,
సో ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి అన్నమాట.
ఉమ్,
సో పైగా ఇక్కడేమో ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ తెలుగుదేశం కావచ్చు, ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి బ్యాచ్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా దీనికి యాంటీగా ఉండే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వీటన్నిటి వల్ల బజ్జి లేదు.
ఉమ్,
ఆ, కూలీకే బజ్జు ఉంది ఇప్పటికైతే.
ఉమ్,
సినిమా బాగుందని టాక్ వస్తే చెప్పలేం, coolie ఫ్లాప్ అయ్యి ఇది హిట్ అవ్వచ్చు, ఎవరు చెప్పలేరు దాన్ని.
ఉమ్, అవును
ఎందుకంటే ఆయన మీ రజనీకాంత్ కాపాడలేడు, ఫ్లాప్ సినిమాని కాపాడలేడు.
అవును అవును
ఆల్రెడీ ఆయన బోల్డ్ పోయినాయి, ఇక్కడ కొన్న వాళ్ళకి లాస్ వచ్చింది, చెప్పలేము.
అవును
అది సినిమా బాగుండి టాక్ వస్తే. కుబేరాకు కూడా ఏం బజ్జి లేదు, కానీ ఓపెనింగ్ డే నుంచి అది ఆ, మోతు టాక్ తెలిపోయింది.
అవును. కానీ కలెక్షన్ అవును అవును
అలాగే రేపు వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు ట్రెండ్ చూస్తే మాత్రం ఆ, వార్ టూకి యాంటీగా ట్రెండ్ ఉంది అన్ని రకాలుగా.
ఉమ్, ఉమ్, ఓకే ఉమ్,
ఎందుకంటే ఫైనల్గా మనం ఎన్ని మాట్లాడినా కలెక్షన్లు అబద్ధాలు చెప్పు, అదే కదా ఫైనల్ క్రైటీరియా, అదే కదా హిట్ ఫ్లాప్ క్రైటీరియా ఏంటి, ఎంత పెట్టాడు ఎంత వచ్చింది, ఇంతే క్రైటీరియా.
ఉమ్, అవును అవును అంటే కలెక్షన్ ఎంత వచ్చింది? అవును
సో వాళ్ళు ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ వచ్చేసింది వాళ్ళకి ముందే, వీళ్ళకి వీళ్ళకి ఎంత వన్ పర్సెంట్ కూడా రాలేదు.
పర్సెంట్ అవును. ఉమ్.
ఇదేమో.